రాష్ట్ర కార్యదర్శి పుర రెడ్డి గారికి సంయుక్త కార్యదర్శి లింగాల రెడ్డి గారికి మాజీ శాసనసభ్యులు చాందపాషా గారికి అలాగే నూతనంగా కల్పుల మండలంకి కన్వీనర్గా ఎన్నికైన డికే బాబు గారికి రంగారెడ్డి అన్న గారికి అశోక్ అన్న గారికి అలాగే ఆరు మండలాలకు పరిశీలకు ఎన్నికైన శ్రీనివాసనాయుడు అన్నగారికి లింగాల లోకేష్ రెడ్డి అన్న గారికి ప్రణీత్ గారికి డాక్టర్ బత్తల హరిప్రసాద్ గారికి మన మిత్రులు శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి అలాగే అతాన్ చాందమాస గారికి ఎంపీలకు జెడ్పీటీసీలకు ఎంపీటీసీలకు సర్పంచ్లకు ప్రతి ఒక్కరికి వేదిక ముందున్న వైఎస్ఆర్ సి ధన్యవాదాలు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను పార్టీ పెద్దలు బీకే బాబు పైన నమ్మకం ఉంచి తలుపుల మండల కన్వీనర్ గా ఇచ్చిన దానికి బాబు దానికి న్యాయం చేస్తారని కూడా నేను ఆశిస్తూ తెలియజేస్తున్నాను మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్ సిపి పార్టీ ఈ నెల ఇరవై తేదీ పెద్ద ర్యాలీ నిర్వహించబోతుంది దాంట్లో ప్రతి మండలం నుండి ప్రతి పంచాయతీ నుండి ఈ గది నియోజకవర్గం నలుమూల నుండి వైఎస్ఆర్ శ్రేణులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని ప్రాధాన్యపడుతూ వేడుకుంటున్నాను మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దాంట్లో ఉన్న నష్టాల గురించి నాకన్నా ముందు భక్తలు తన వివరంగా క్లుప్తంగా చెప్పినాను కాబట్టి నేను మెడికల్ కాలేజీ గురించి నేను ఏం మాట్లాడుతున్నాను కానీ కల్తీసారా గురించి పదే పదే ఈ రాష్ట్రంలో ఒక కుటీర పరిశ్రమలాగా ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తుందో దాని నష్టాలు మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ లో చెప్పినారు ఈ కూటమి ప్రభుత్వం ముందు మేమున్నప్పుడు నాణ్యమైన విద్య ఇస్తాం నాణ్యమైన వైద్యం ఇస్తామని చెప్పి ఎలక్షన్ లో పోయినా అదే మేము అందించినాం కానీ ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఎలక్షన్లు జరిగినాయో మేము నాణ్యమైన సారా ఇస్తాం నాణ్యమైన మద్యం ఇస్తామని చెప్పి వీళ్ళు వచ్చిన అంటే మా ప్రభుత్వం నాయకుల ఆలోచన ఏమి కూటమి నాయకుల ఆలోచన ఏమనేది ఇక్కడే తేట అయితా ఉంది కాబట్టి ఏదైతే ఇది నకిలీ సారా ఉందో ఈరోజు ఆ నకిలీ సారాతో ప్రతి ఒక్కరూ దూరం ఉండి మన ప్రాణాలు మేము దక్కించుకోవాలని కూడా నేను వేడుకుంటున్నాను ఎందుకంటే ఇది సారానే కాదు ఏదో యాసిడ్ తెచ్చి ఏదో వాడతానలే ఇది తాగుతారని కానీ వాళ్ళకు డబ్బులు కావాలా మా బతుకులు మాకు పోతాయి కాబట్టి దయచేసి మీరందరూ ఈ నకీ సారంతో దూరంగా ఉండండి మీ శక్తిని కాపాడుకొని మీ కుటుంబ సభ్యులతో మీరు బాగా ఉండాలని కూడా మా నాయకులు కోరుతున్నారు కాబట్టి ఏదైతే ఈ రోజు రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కానీ కల్తీ సారా ఏదైతే కానీ ప్రతి ఒక్క దాన్ని మేము మా పార్టీ నిరసిస్తూ ఉంది దానిలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ మేము కదిర్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ర్యాలీ నిర్వహించబోతున్నాం దానిలో భాగంగా కదిర్లో కూడా ర్యాలీ నిర్వహించబోతున్నాం మీరందరూ ఎవరైతే గ్రామ కమిటీల్లో ఉన్నారో ఇంకా అనుబంధ కమిటీల్లో మీకు త్వరగానే వేస్తారు వాళ్ళ పేర్లు కానీ ముందే తెలిసి ఉంటారని అందరూ కలిసి దాదాపు పదివేల మందితో రేపే అంటే మంగళవారం రోజు ఈ ర్యాలీని మేము విజయవంతం జిల్లా కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను ఇంకా రచ్చబండ కార్యక్రమం ఇప్పటికే రెండు మూడు మండలాల్లో మేము చేసినాం ఇంకా అన్ని మండలాలకు వస్తాం మీరందరూ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని ఓటు సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని గ్రామ కమిటీలు అనుబంధ కమిటీల్లో మీరందరూ మాకు పదవి రాలేదు ముందు చాలా మంది చెప్తా ఉంటే అన్నా మాకు పదవి లేదు మనకు పదవి చేయండి ఏదన్నా అని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తున్నారు మీరందరూ ముందుకొచ్చి మీ కన్వీనర్లకు ఎంపీపీలకు సర్పంచ్లకు మీరందరూ చెప్పి మీకు పదవులు కావాలి వైఎస్ఆర్సీపీ పార్టీ మీకందరినీ ఇస్తా ఉంది కాబట్టి మీరందరూ వచ్చి మీకు పదవులు తీసుకోండి పార్టీకి పనిచేయండి రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మీరందరూ ఒకటే సైనికులు వైఎస్ఆర్సీపీ సైనికులు ఈ ఏదైతే ఎలక్షన్లు జరిగిపోతున్నాయో ప్రతి దాంట్లో మేము గెలుచుకొని జగనన్నకు మేము గిఫ్ట్ గా ఇవ్వాలని కూడా మిమ్మల్ని కోరుతున్నాను మూడు రోజుల్లో మేము రూరల్ మండలం కానీ ఎన్పి గుంట మండలం తనకల్లు ప్రతి మండలానికి రచ్చబండ కార్యక్రమానికి వస్తాం మీరందరూ ప్రతి ఒక్కరికి చెప్పండి రచ్చబండ కార్యక్రమం జరుగుతూ ఉంది జరిగిపోతా ఉంది అలాగే కోటి సంతకాల సీకరణలో మీరందరూ రావాలి అని ఈ రోజు మేము కోటి సంతకాల సీకరణలో భాగంగా కదిరి మున్సిపాలిటీలో అంబేద్కర్ సర్కల్లో ఒక షామ్యానం వేసి ఈ డ్రైవ్ ని స్టార్ట్ చేస్తున్నాం అంటే సంతకాల సేకరణ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం అయితే అంబేద్కర్ సర్కల్లో ఆ కార్యక్రమాన్ని విజయవంతం కూడా చేయాలి కూడా నేను అవకాశం ఇచ్చిన పెద్దలకు వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఇప్పుడు ఉంటుంది దాని తర్వాత మేము అంబేద్కర్ సర్కిల్ కి ప్రతి రావాలి ఎక్కడో లేచి వెళ్ళిపో